Friends, welcome back to our channel. Friends, మీరు మటన్ దాల్చ వినుంటారండి, కానీ మేము ఉల్లగడ్డ దాల్చా చేస్తున్నాము. దాన్ని తయారు చేసే విధానం చూద్దాం. అందులో కొద్దిగా శనగపప్పు, కందిపప్పు నానబెట్టుకోవాలండి. ఒక టూ అవర్స్ ముందే నానబెట్టుకోవాలి. కుక్కర్లో వేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. తర్వాత మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. మ్యాష్ చేసి పక్కన పెట్టుకుందామండి. అందులో కావాల్సిన మసాలా ఇంగ్రీడియంట్స్ చూద్దామా ఫ్రెండ్స్. ఒక ఉల్లిపాయ, ధనియాల పొడి, చెక్క మొగ్గ, పచ్చి కొబ్బరి, కొత్తిమీర ఇవి తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వేసుకొని అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. వేసి బాగా మెత్తగా మిక్సీ పట్టాలి. మనము చింతపండు కూడా నానబెట్టుకోవాలండి. ఒక బాండిల్ తీసుకొని అందులో ఒక నాలుగు స్పూన్లు నూనె వేసుకొని అది అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, రెండు టమాటాలు, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. టమాటాలు కొంచెం మెత్తగా అయ్యేదాకా కలపాలండి. కలిపాక మనం ఇందాక వేసుకున్నాం కదా ఫ్రెండ్స్ ఆ మసాలా, అది కూడా వేసేయాలండి. అది కూడా వేసేసి అది పచ్చి వాసన పోయేదాకా బాగా మిక్స్ చేయాలి. మనము ముందుగానే ఒక ఫోర్ are five potatoes ముందుగానే ఉడకబెట్టుకోవాలండి. ఈ వీడియో క్లిప్ మిస్ అయింది. సో ఆ ఉడకబెట్టిన పొటాటోస్ కూడా వేసి బాగా కలపాలి. అందులోనే కొంచెం చింతపండు రసం కూడా వేయాలండి. మనం ఇందాక పప్పు వేసుకున్నాం కదండి, ఆ పప్పు కూడా ఇందులో యాడ్ చేసేయాలి. యాడ్ చేసేసి అన్నీ మిక్స్ అయ్యేటట్టు బాగా కలపాలండి. ఇది కొంచెం చిక్కబడాలి ఫ్రెండ్స్. మనం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. సో హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి అంతే ఫ్రెండ్స్. అందులో లాస్ట్లో మనము కొంచెం గార్నిష్గా కొత్తిమీర వేసుకోవచ్చండి. అంతే ఫ్రెండ్స్, మా ఆలు దాల్చ రెడీ అయింది. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి. Thank you friends.